RS power మీడియాకు స్వాగతం.
ఇవి తీసేసి ఇంకేంది డ్రామా?
गार्ड बाजू शस्त्र। महोदया, गार्ड आपका निरीक्षण के लिए हाजिर है। गार्ड विश्राम।
మేడం.
गार्ड सावधान।
మేడం గారిని జాతీయ పతాక ఆవిష్కరణ చేయవలసిందిగా కోరుచున్నాము. అలాగే అందరూ లేచి నిలబడి మన జాతీయ పతాకానికి వందనం చేయాల్సిందిగా కోరుచున్నాం. జాతీయ పతాక ఆవిష్కరణ సమయంలో జాతీయ గీతం ఆలపించడం జరుగుతుంది. ఇప్పుడు అందరం యూనిఫామ్లో ఉన్న వాళ్ళు అందరూ సెల్యూట్ చేస్తారు.
परेड! राष्ट्रीय सैल्यूट! सलामी शस्त्र।
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे। गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
गार्ड! बाजू शस्त्र।
మేడం గారిని.
మేడం.
అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఈరోజు మనము 78th independence day మనం సెలబ్రేట్ చేస్తున్నాము. ఈ 78th independence day celebrate చేస్తున్నామంటే దాంట్లో ఎంత త్యాగాలు చేసి ఉంటారని మీరు చాలామంది చదివి ఉంటారు. సో వాళ్ళు ఆ త్యాగాలు చేసి మనకు ఫ్రీడమ్ వచ్చిన తర్వాత మనం అది ఎలా ఉపయోగం చేసుకుంటున్నాము, దాంట్లో పెట్టి మనం ఎంత మంచి పొజిషన్కు వస్తున్నాం అన్నది చాలా important. And we have come very long way that whether India will survive or not, and there were so many apprehensions among everybody, and they used to ridicule వీళ్లకు వాళ్ళతో పాటే గొడవలు పెట్టుకోవడానికే వస్తుంది. ఎలా వచ్చి వీళ్ళు ఒక ఇంత పెద్ద వాస్ట్ కంట్రీను with different linguistic characters and linguistic states and different cultures ఎలా వచ్చి వీళ్ళు మేనేజ్ చేయగలుగుతారు అని చాలామంది రిడిక్యూల్ చేశారు. Especially the British people had not accepted that we are capable of doing anything, but we have come a very very long way. మనము వాళ్ళు.